గీతా జయంతి సందర్భంగా vemulawada మండల పరిషత్ పార్కు ఆవరణలో వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో భగవద్గీత బోధించిన కృష్ణ పరమాత్మకు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గీతా బోధకులు కట్కం భూమయ్య మాట్లాడుతూ ప్రపంచ దేశాలకు భగవద్గీత ఆదర్శనీయంగా మారిందని, 18 అధ్యాయాలు 700 శ్లోకాలతో మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన గీతాసారమే భగవద్గీత అని అన్నారు. ప్రతి మనిషి భగవద్గీత సూచించిన మార్గాన్ని ఎన్నుకొని దాని దారిలోని నడిచి అందరికీ ఆదర్శంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
हमारी शक्ति कृष्णम वंदे जगद्गुरु। हमारी शक्ति कृष्णम भक्ति, हमारी शक्ति कृष्णम भक्ति, कृष्णम वंदे जगद्गुरु, कृष्णम వందే జగద్గురు. మన యొక్క భారతీయులు, మన హిందువులం, భారతదేశం భగవద్గీత, భాగ్యనగరం మన ఏదైతే మన ధర్మం కాబట్టి మన భగవద్గీత మనం అందరం కూడా మనం దాన్ని జయంతి అంటే గీత పుట్టినరోజు కాబట్టి మనం తప్పనిసరి మనం భగవద్గీత చదవాలి, మనం జీవితాన్ని చరితార్థం చేసుకోవాలి. ఎందుకంటే 18 అధ్యాయాలు, తర్వాత 700 శ్లోకాలు చెప్పిండు. 700 శ్లోకాలు కూడా అన్ని మంత్రాలే, ఒక్కొక్క శ్లోకం కూడా ఒక మంత్రమే. కాబట్టి మన జీవితాన్ని తరింపజేసుకోవాలంటే మన జీవితం జన్మ తరింప చేసుకోవాలి, మనకు మోక్షము ముక్తి కావాలి. ముక్తి కావాలంటే భగవంతుడు 5150 సంవత్సరాల కింద చెప్పినటువంటి భగవద్గీత ఇప్పటికి కూడా ఉన్నది. మన ఇంగ్లీష్ లోపల వారెన్ హేస్టింగ్స్ తర్వాత మన భగవద్గీతను 100 సంవత్సరాల కింద వారు ట్రాన్స్లేషన్ చేసుకున్నాడు, 80 భాషల్లో ఒకటి అనువదించబడ్డది. కాబట్టి మన భగవద్గీత మన హిందువులం కాబట్టి, మన భారతీయులం కాబట్టి మనం తప్పనిసరి ప్రతి ఇంటి లోపల భగవద్గీత ఉండాలి, భగవద్గీత చదవాలని చెప్పి అందరికీ నమస్కారం చేస్తున్నా. అందరు కూడా మీకు many many thanks, double double thanks. Ramanna, సేనాన్న అందరు కలిసి మంచిగా భగవద్గీత జయంతి చేశాం.
వస్తుంది ఆడ ఒకసారి వస్తుంది.